అనకాపల్లి జిల్లా పరవాడ గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఉమామహేశ్వరి ఆశీస్సులతో శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత బండారు బాలకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరంలో సంబంధిత వైద్యుల సూచన మేరకు ఉచితంగా 2D echo scanning, ఈసీజీలు, ఎక్స్రేలు మరియు షుగర్ పరీక్షలు. పేద ప్రజలందరూ ఈ అవకాశం ఎక్కువ సంఖ్యలో వినియోగించుకున్నారు. ప్రైవేటు హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ సేవ చేస్తూ మానవత్వం చాటుకుంటున్న హాస్పిటల్ అధినేత బండారు బాలకృష్ణకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Santosh Kumar, doctor Sravanthi, doctor Leela, doctor Venkat, Hem Sundar పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను మీ డాక్టర్ బండారు బాలకృష్ణ, శ్రీ ఆద్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పరవాడ నుంచి మాట్లాడుతున్నాను. మన హాస్పిటల్ నందు ప్రముఖ డాక్టర్లు cardiologist, neurologist, orthopedician, general surgeon, pediatrician, gynecologist, 2D echo, ECG, digital X-ray మరియు అవసరమైన వాళ్ళకి రక్త పరీక్షలు కూడా చేయబడును. ధన్యవాదములు.